కావాలి ఇగరా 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 ఇగరా.
మేస్త్రి ఏమో పిలుస్తాడు. అత్తన్నా అత్తన్నా.
పని మంచిగా నడుతుందా? రేపు ఇంత పని ఉన్నది, ఇటుక అయిపోయింది. రేపు ఇంత మళ్ళీ ఇటుక వస్తేనే పని నడుతుంది. సలాక్ అయిపోయింది, అవి వస్తేనే మన పని నడుతుంది. మాల్ వస్తేనే పని నడుతుంది, లేకపోతే లేదు.
అయ్యో మేస్త్రి, గట్ల అంటే ఎట్లా? ఆయన ఇప్పుడు ఇంటికన్నా లేడు, పొలం కాడికి వేయండు. వచ్చినాక చెప్తా మరి.
ఇవరికే ఇన్ని ఇచ్చేది ఉండే, అవి ఇస్తేనే పని నడుతుంది.
పని ఆపకు మేస్త్రి, సిమెంట్ బత్తాలు తెప్పిస్తా, ఇటుక తెప్పిస్తా. అవి మునిపిచ్చేటి అట్లనే ఉన్నాయి అంటున్నావు కదా, అవి ఇత్తా ఇవి ఇత్తా, పైసలు అందలే. ఎట్లనే చేసి ఇక పైసలు తీస్తా మేస్త్రి, పని ఆపకు.
రేపు సిమెంట్ బత్తాలు ఇటుక వచ్చిందని మీ వాడిని నాకు ఫోన్ చేయమను, మేషన్లను తోలిస్తా, లేకపోతే వేరే దిక్కు పోతారు వాళ్ళు.
ఏంది బిడ్డ అంత చిన్నగా ఉన్నావు,
ఏం చేయాలి పెద్దమ్మ, ఇల్లు పని అన్నీ ఆగిపోయా. సిమెంట్ బత్తాలు లేవు, ఉసుకే లేదు, సలాక లేదు. మేస్త్రి ఏమో అవి తెత్తనే కడతానని చెప్పిపోయిండు. ఇక నాకు ఏం దోత్తలేవు, ఎక్కడొక్క పైసా ఉడతలేదు. ఉన్న పైసలన్నీ గోడల మందమే అయిపోయినాయి.
ఊళ్ళో నన్ను అడగపోయినావు.
అందరి దగ్గర అడిగిన పెద్దమ్మ, ఆసరున్న కాడ ఆసరున్న కాడ తెచ్చిన, ఓ పది లక్షలు అందాద తెచ్చిన. ఇంకేడా ఇక ఇచ్చేటోళ్ళు లేరు, ఇక పుట్టేటట్టు లేవు.
అమ్మగారు మంచిగా ఉంది కదా బిడ్డ, అడిగి చూడపోయినావు బిడ్డ మరి. ఎంతో ఎంతో అడిగి చూడు బిడ్డ. మీ అయ్యా లగ్గంలో భూమి రాసి ఇచ్చే కదా, అది వచ్చిందా?
ఇంకేది లేదు పెద్దమ్మ, ఇక గదే నాకు ఆధీనం ఉన్నది. నా పేరు మీద రాసిమని పోయి చేసుకొచ్చుకుంటా. ఇక అదేదన్నా అయితేనే మరి నాకు నాలుగు రూపాయలు వస్తేనే ఇల్లు పని అయ్యేటట్టున్నది, లేకుంటే ఆడనే ఆగిపోయాయి.
పో బిడ్డ పో, రోజులు మారుతున్నాయి. ఎట్లా ఏ దినం ఎట్లా వస్తుందో. మీ మీ అన్న మనన్న అయితే వదిన మన అని కాదు, మీ అయ్యి ఉండంగా ఏదో ఒకటి చేసుకొచ్చుకో. పో బిడ్డ తినుకో, రంజి పెట్టుకోకు. నేను పోయి తింటా, ముసలోడు ఏమైనా ఏమో.
పోయి మా బాపుని అడిగేసి వత్తా ఇక. ఇంకా కూడా నేను ఆలస్యం చేస్తే ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయేటట్టుంది.
హలో, మంచిగా ఉన్నావా?
హలో, చెప్పే, పని మీద ఉన్నా.
నాన్నకే గోళీలకు పట్టాను పైసలు అవుతున్నాయి నెల నెలకు.
హలో చెప్పు. నేను బాగానే ఉన్నా, నువ్వు బాగున్నావా? అన్నట్టు.
నాన్ననా మంచిగానే ఉన్నాడు. నాన్నకేమైంది?
మా నాన్నకేం పైసలు అవసరం? పింఛను పైసలు వస్తున్నాయి. మా నాన్న సంగతి నాకు తెలియదు ఏంది? ఆ పింఛను పైసలు ఆయన మందులు తెచ్చుకుంటాడు. అయినా నీకెందుకు అన్ని లెక్కలు?
అల్లకెళ్ళి యాభై వేలు మెండపోషయ్య కట్టిన. ఇంకా పిల్లగాళ్ళకు ఫీజులు కట్టేది ఉన్నది. అన్నీ ఇక నా చేతుల మీదకి వెళ్ళి ఎల్లో తీసుకోవట్టి చిల్లర చిల్లర కలుసులు అన్నీ.
మా నాన్నకేం పైసలు అవసరం? పింఛను పైసలు వస్తున్నాయి. మా నాన్న సంగతి నాకు తెలియదు ఏంది? ఆ పింఛను పైసలు ఆయన మందులు తెచ్చుకుంటాడు. అయినా నీకెందుకు అన్ని లెక్కలు?
అగో లక్ష రూపాయలు పంపినా అంటే లక్ష రూపాయలు ఏమన్నా నేను తిన్నానా ఏంది? మీ నాన్నకు మందులకు కాబట్టే ఆ మందు బస్తాలకు, కాళ్ళు పూలకు, కైకిళ్ళకు అన్నీ కానే పట్టే. పింఛన్ పైసల సంగతే నాకు తెలియదు. బిడ్డకే ఇచ్చుకుంటుండో ఎన్నైనా మితికిచ్చుకుంటుండో నాకేమెరక.
అగో మా కోళ్ళు ఫోన్ మాట్లాడుతాను, మా కొడుకు ఇట్లా ఫోన్ చేసింది అయింది. పుషావా, ఓ పుషావా, పుషావా, ఓ పుషావా. అరే ఇంట్లో లేదు ఎవరు. ఇంకా ఫోన్ తీ బిడ్డ, ఒకసారి కొడుకుతో మాట్లాడతానే, చాలా రోజులు మాట్లాడక
ఏంది? హలో, ఇగో ఎవరో పిలుస్తుండ్రు, నేను మళ్ళీ ఎత్తతి ఉండు. ఏంది మావా ఒక్క తీరుగా వెళ్తున్నావు మనుషులు పట్టకుండా? నీ కొడుకు అనుకుంటున్నావా ఫోన్ చేసింది? నీ కొడుకు కాదు.
అనుకున్నా బిడ్డ, అందుకే రెండు ముచ్చట్లు మాట్లాడతాని ఫోన్ ఏమన్నారా?
ఊక పాము చెవులు ఎప్పుడు నవ్వకనే ఉంటుంది. తిని ఉట్టిగానే కూర్చుంటావా?
ఇక్కడ తినగానే పానంతో అయింది బిడ్డ, అందుకే వచ్చి కూర్చున్నానే.
ఇగో మళ్ళీ వేసుకోకుంటే ఏమన్నా అయితే నా మీద బదనామా? తెచ్చటి తెచ్చినా పెట్టేటి పెట్టుడేనా?
శంకర భగవంత, ఎంత కోసం వచ్చారా శాతగాని ప్రాణానికి తెచ్చి బిడ్డ అన్నందుకు గిన్ని మాట్లాడేవాడే గిట్ల పంపేబట్టే.
అమ్మా
అయ్యో ఏంది బిడ్డ ఎండలో వాడేస్తాను?
ఏం లేదమ్మా, బాగా రోజులే చూడకనే వచ్చిన.
కూసో బిడ్డ, ఎండలో వాడొచ్చాను కూసో.
ఇగో నువ్వు వాడ కూర్చో, నేను ఇంట్లో కూర్చుంటా తీయే.
పొల్లగాళ్ళు మంచుకున్నారు బిడ్డ, బడికి పోతారా?
మంచిగానే ఉన్నారమ్మా, బడికి పోయిర్రు. ఇక వాళ్ళు ఇంటికి వచ్చే వరకు పోయి వచ్చి చూసేద్దామని వచ్చిన. కళ్ళల్లో ఉన్నట్టు నువ్వు నువ్వు ఈ ఊళ్ళు ఉన్నట్టేనా అని ఒక్కడానన్నా అన్న పిల్లలు చూసడానికి రాకనే పోతివి నువ్వు. కాబట్టి వేండు
బాపు బైక్ అడిగి పోయిండు బిడ్డ.
ఏం కూర వండావమ్మా?
అది కందిపప్పు షారు చేసిన బిడ్డ.
మొన్నగా వర్కోలైనా తను టమాటాలు అవి పంపిన ఇచ్చిండా, బైకాడ కనబడ్డాడు.
ఆ ఇచ్చిపోయిండు మొన్న. అవు బిడ్డ, మీ ఆడబిడ్డ ఇల్లు కట్టుకుంటుందట కదా.
నాకేం తెలుసు అమ్మ, నేను పోయేస్తా ఇక, పిల్లలు వచ్చే టైం అవుతుంది మళ్ళా. మా మామ ఉన్న కాడు ఉండడు, ఆడికోసారి పోతాడు వీడికోసారి పోతాడు. మొన్న నల్లకాడికని పోయి ఆయన జ్వరం జరిపడ్డాడు, కాలికి దెబ్బ తగిలింది.
వచ్చి ఇప్పుడే పోతావు బిడ్డ, ఒక్క బుక్క నాన్న తినరాదు బిడ్డ.
ఏ అద్దమ్మా ఇక అన్నం వద్దు ఏమద్దు.
పోరి పతాకం వచ్చే ఒక్క బుక్క బోదిన పాయ బిడ్డ, ఎండల పడి వచ్చే తినమంటే తినపాయ బిడ్డ.
బాపు మంచిగా ఉన్నావానే?
అవ్వా మంచిగానే ఉన్నా బిడ్డ, ఇప్పుడే వస్తున్నా.
ఇప్పుడు వస్తున్నా బాపు.
అంత మంచిదేనా బిడ్డ?
అంత మంచిగానే, అందరు మంచిగా ఉన్నారు బాపు.
మీ మామ అత్త అందరూ? అయ్యో అల్లుడు వస్తున్నా అనుకుంటున్నా, అల్లుడు వస్తలేడా బిడ్డ? ఒక్కదానే వచ్చినావా?
అల్లునికి ఇల్లు పని తీర్తలేదు బాపు, నేను ఒక్కదాన్నే వచ్చింది.
కాలు కడుకోసుకో బిడ్డ. ఇల్లు పని ఆడదాకా వచ్చింది బిడ్డ.
ఏడు దాకేందే సగంలో ఆగిపోయింది కాదు బాపు. బాపు వదిన లేదా?
ఏమో బిడ్డ, నాకు అన్నం పెట్టింది, వెళ్తాను మాట్లాడతానికి పోయిందో ఏమో.
ముచ్చట పెట్టేది ఎవరు? ఏం ముచ్చట్లు పెట్టుకుంటుర్రో ఏమో గుసగుసలు తండ్రి బిడ్డలు. ఎప్పుడు వచ్చినావు?
వదినే అర్ధగంట వచ్చి.
ఆగో అర్ధ గంట నుంచి పిలుస్తలేవు మరి.
అయ్యో వదినే, బాపుతోటి మాట్లాడే వరకే నువ్వు వచ్చినావు. అయితవానా కానీ వదినే, అన్న ఫోన్ చేస్తాండా? మంచిగా ఉన్నాడట్నా?
ఆ మంచిదే కానీ నువ్వు వచ్చిన పని ఏందో చెప్పు.
గంత తీవ్ర పడుతున్నావు ఏంది వదినే, పనే ఉండి వచ్చిన.
కళ్ళకచ్చి ముంత దాసుడు ఎందుకు కానీ ఆ సంగతి ఏందో చెప్పు.
బిడ్డ ఎన్నో వస్తే దానికి ఒక కాళ్ళకు నీళ్ళు లేకపోతే మంచి తాగవాలని పోతుంది, రాగానే కోలు పెట్టినవేంటిదే?
నువ్వు ఆగు బాబు, నాకు పని పడి వచ్చిన వదినే, ఇల్లు కట్టుకుంటానా, నాకు పైసలు కావాలని వచ్చిన.
పైసలా? పైసలు ఎక్కడే?
అవునే పూసావా, దాని లగ్గమప్పుడు కొడుకు ఎకరం బిడ్డ ఎకరం రాసిచ్చింది. అప్పుడు నీ పెళ్లి కాలేదు కాదు బిడ్డ, నీకేమనుకుంటుంది?
ఎరకలేనంత మాత్రాన ఎకరా పొలం ఇస్తావా?
వదిన ఎట్లా అంటుందో చూస్తున్నా బాబు, నా పెండ్లిలా ఉన్న రెండు ఎకరాలు అన్నకి ఎకరం నాకు ఎకరం రాసిచ్చినావు బాబు. ఇప్పుడు నా ఎకరం నాకు అయితేనే అది అమ్ముకొని పోయి నేను ఇల్లు మొత్తం పూర్తి చేసుకుంటా. నా ఇల్లు అన్నీ ఆగిపోయింది.
ఆనాడు అన్నమాటనే, అందుకే కొడుకు ఎకరం బిడ్డ ఎకరం రాసిచ్చిన. ఇప్పుడు దానికి లేదంటే ఎటు పోతుంది అది? అది ఇల్లు పెట్టుకున్నది, దాన్ని ఇచ్చేది దానికి ఇచ్చే అయిపోయి, దాని దానికి ఇచ్చే అయిపోయి. నీదేమైనా ఇస్తున్నావా? నీ పాలకని ఇస్తానా?
హుషారైనావు కదగా, హుషారైనావు. నేనేమో తిండి పెడతా, మేపుతా, గోళీలు ఎత్తా. ఇప్పుడు బిడ్డ రాగానే బిడ్డ సపోర్ట్ చూసుకొని హుషారైనావు.
నీకు దండం పెడతా వదినే, నా భర్త నా పిల్లలు మంది ఇళ్ళ పండు వండుకుంటా, నేను పుట్టడు వనవాసం ఎత్తుకుంటా ఇల్లు కట్టుకుంటాను వదినే. నా తల్లిగారి సొమ్ము నేనే అడిగిన, నేను వేరే వాళ్ళ సొమ్ము జోలికి పోలే వదినే. నా ఇల్లు నడవలు ఆగిపోయేటట్టుంది వదినే. ఈ వరకే పది లక్షలు అప్పు అయింది, కొత్త కూడా ఇచ్చే శక్తి లేదు ఇక మా దగ్గర. ఆ పని సగం ఆగిపోతే నా పిల్లలు నేను ఆగమైతాం వదినే. ఆ మాట మాట్లాడవాకు. ఎంతైనా ఆడపిల్లకు తల్లిగారు అంటేనే సగం దిక్కు దేవు.
కోసం ఆగమవుతున్నావు, ఎవరు నువ్వు బుద్ధరించడానికి ఆగమవుతున్నావు, నువ్వు ఆగమవుతున్నావా? అబ్బో, ఒక్క కాడ ఉండి మంచిగా తింటూరు, పని చేసుకుంటూరు ఉంటూరు. మేము చూడు, ఆ మీ అన్నో కాడ, మేమో కాడ, పిల్లలో కాడ మేము ఆగమవుతున్నాం అనాలి. ఇంకా మా మాట నువ్వు మాట్లాడుతున్నావు. ఇద్దరు పుట్టడు కట్టబడి ఇల్లు కట్టుకున్నావు. ఏదో బాకీల బాధకైనా దూరదేశం పోయిండు, ఆ అట్లా బాకీలు చేసుకుంటున్నావు. ఇట్లా ఈమె లెక్క వచ్చి ఎవరింట్ల మీద వల్లే మేము
అది కంటికి దానిలో ఏడుతా అంటే నీకు కొంచెం అనిపించలేదు. ఊకో బిడ్డ, ఏడవకే ఏడోక బిడ్డ, ఏదో ఒకటి అయితే ఎందుకు అయిపోతే ఆగుతావే ఇల్లు మా అయితే బిడ్డ. ఏ దేవుడన్నా సహాయం చేస్తాడు నీకు? అన్న రాని బిడ్డ, ఆగే రావు. అయ్యో బిడ్డ, ఓకే ఓకే ఏడుచుకుంటావు. ఆగు బిడ్డ, ఆగే ఆగే ఆగు బిడ్డ, పో బిడ్డ పో. నేను ఎట్లా చేయాలో నాకు తెలుసునే, దాని సంగతి ఎట్లా చేయాలో తెలుస్తా. దాని కాగితాలు దానికి ఉన్నాయి, వీని కాగితాలు వీనికి ఉన్నాయి. నా బిడ్డ కాగితాలు తీసుకొని దానికి ఇస్తే అదే ఏమైనా వేసుకుంటుంది, అప్పుడు దీని రోగం తిరుగుతుంది. ఆగు బిడ్డ, దాని కాగితాలు దానికి అప్పచెప్పితే నీ సంగతి దాని సంగతి తెలుస్తుంది, దాని బతికింద అది బతుకుతుంది. అబ్బో ఇంతసేపు కొడతావు నా ఆస్తి కాగితాలుగా నన్ను సతాయిస్తావు.
ఏం బాగుపోతున్నావు? నీదేం కొంత ఎవరు రాసి కొంత నా ఆస్తి నా బిడ్డకు రాసిన కాగితాలు దానికి అప్పయిపోతా. నీ కాగితాలు నీ కాగితాలు భద్రంగా పెట్టా, తెచ్చుకో, దాచుకో, చేసుకో పో. నేను పోతాను, నా బిడ్డ దగ్గరికి పోతాను. ఏం చెప్తావు చేయిపో, ఇచ్చేస్తా కాగితాలు ఇచ్చేస్తా.
పో పో పోతున్నావు కదా, బిడ్డ సపోర్ట్ చూసుకొని పోతున్నావు. ఎన్ని రోజులు పోతావా, ఎన్నేళ్ళు ఆడుంటావు నేను చూడనా? మళ్ళీ నా చేతి కింద రాకపోతావా? నేను చూడకపోతాను, అప్పుడు చెప్తాను ఈ సంగతి. పోతున్నావు కదా, కాగితాలు పట్టుకొని పోతున్నావు కదా, నా మాట కాదనుకుంటా. ఆ కొడుకు కెరక లేకుండా ఇవన్నీ చేస్తున్నావు. ఆవు కొడుకు అయితే రాని, నువ్వు కొడుకు వచ్చేదాకా ఆకిట్లే అడిగే పెట్టద్దు. నీకు పిండమే వాళ్ళు పెడతారో, గంజి వాళ్ళు పోతారో, అగ్గే వాళ్ళు పెడతారో.